హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR Bharosa పెన్షన్లకు సంబంధించిన లబ్ధిదారులు అందరికీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లయితే ఇటువంటి నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత మీరు కనుక ఎటువంటి స్పందన కనుక మీ నుంచి కనుక లేకపోయినట్లయితే వచ్చే నెల అంటే ఫిబ్రవరి 1వ తేదీన మీకు పెన్షన్ అయితే నిలిపేయడం జరుగుతుంది. పెన్షన్లు నిలిపేయకుండా ఉండాలన్నా ఈ యొక్క నోటీసులు అనేది మీకు అందజేసిన తర్వాత మీరు ఎటువంటి చర్యలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఎటువంటి డాక్యుమెంట్లు అనేది ఎక్కడికి తీసుకువెళ్ళాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ కావాలనుకున్నట్లయితే వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే మీకు నిన్నటి రోజున ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఉచితంగా మీరు ఇంటికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు స్పెషల్ గా ఒక యాప్ అనేది ఇచ్చాను. ఆ యొక్క యాప్ లో మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది రిజిస్ట్రేషన్ అనేది చేసి ప్రస్తుతం మీరు ఎక్కడైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో అలాగే ప్రస్తుతం మీ యొక్క పాత ఇంటికి సంబంధించిన ఫోటోలు అనేది ఆన్లైన్ లో అప్లోడ్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వెరిఫికేషన్ అనేది చేసి కొత్త ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈ యొక్క ఇళ్లకు సంబంధించి కావచ్చు, లేదా పట్టాదారు పాస్ పుస్తకాలు అంటే భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా, లేదా రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఇలా ప్రతి ఒక్క పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ కావాలనుకున్నట్లయితే ViralVasu YouTube ఛానల్ ప్రతి ఒక్క వీడియో ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే చెక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది గత 2 నెలల నుంచి అయితే చేస్తోంది. గత ప్రభుత్వం హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో పెన్షన్ల విషయంలో భారీ మొత్తంలో అవినీతి జరిగిందని, అర్హత లేకపోయినా కొంతమందికి పెన్షన్ అనేది జారీ చేశారని ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని వెరిఫికేషన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది ఇప్పటికే కొంతమందికి అయితే చేయగా మరి కొంతమందికి సంబంధించిన పెన్షన్ల వెరిఫికేషన్ అనేది సోమవారం నుంచి అంటే ఈ నెల 20వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన నోటీసులు అయితే జారీ చేయబోతున్నారు. ఇందులో ఎవరికి నోటీసులు ఇస్తారు అనే దానికి సంబంధించి ఇక్కడ చూసుకున్న ఎవరికి నోటీసులు ఇవ్వబోతున్నారంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రేపటి నుంచి అంటే సోమవారం నుంచి ప్రతి ఒక్కరికి ఈ యొక్క నోటీసులు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క నోటీసులు కనుక మీకు వచ్చినట్లయితే తప్పనిసరిగా వారు ఎక్కడైతే మీకు కేటాయించుంటారో అక్కడికి వెళ్ళి మీరు తప్పనిసరిగా మరొకసారి వైద్య పరీక్షలు అనేది చేపించుకోవాల్సి ఉంటుంది. ఈ వైద్య పరీక్షలో ఏదైనా సరే తేడా కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అయితే నిలిపేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి నోటీసులు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ విధంగా వారు రిజిస్ట్రేషన్ చేస్తారనేది ఇప్పుడు చూసుకున్నట్లయితే సంబంధిత అధికారులు ఈ యొక్క NTR Bharosa పెన్షన్ కి సంబంధించిన వెబ్సైట్ లో లాగిన్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది. లాగిన్ అనేది అయిన తర్వాత వారికి సంబంధించిన యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే వారికి సంబంధించి ఈ విధంగా లాగిన్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ ట్రాన్సాక్షన్ లో వారికి సంబంధించి డిజేబిలిటీ పెన్షన్ కి సంబంధించిన వెరిఫికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వారికి సంబంధించి ఈ విధంగా డిజేబిలిటీ పెన్షన్ కి సంబంధించిన వెరిఫికేషన్ కి సంబంధించి కొత్తగా ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది. Generate intimation letter for disability pension మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే జనరేట్ ఇంటిమేషన్ లెటర్ కి సంబంధించి ఎవరికి ఈ యొక్క లెటర్ అనేది పంపిణీ చేయాలి అనే దానికి సంబంధించి ఇక్కడ వారికి సంబంధించిన జిల్లా, మండలం, అలాగే సెక్రటేరియట్, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డిజేబిలిటీ టైప్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డిజేబిలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కళ్ళు అనేది కనిపించవు, చెవులు అనేది వినిపించవు, అలాగే మెంటల్ డిజేబుల్టీ ఇటువంటి కారణాలు అయితే చూపించడం జరుగుతుంది. విజువల్ ఇంపాక్ట్ అంటే కళ్ళు అనేది కనిపించట్లేదని వారికి సంబంధించి పెట్టుకున్నారు కాబట్టి విజువల్ ఇంపాక్ట్ సంబంధించి క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క విజువల్ ఇంపాక్ట్ కి సంబంధించి ఎన్ని పెన్షన్లు అయితే ఉన్నాయో ఆ యొక్క పెన్షన్కి సంబంధించిన లిస్ట్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో వారికి సంబంధించి క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ వారికి సంబంధించి పేరు అనేది రావడం జరుగుతుంది. పేరు అనేది వచ్చిన తర్వాత ఏ తేదీన అయితే ఇవ్వడం జరుగుతుంది, మనకు పలానా తేదీన పలానా హాస్పిటల్లో పలానా టైంలో మనకు సంబంధించి చెకప్ కు వెళ్ళాలని వారు స్లాట్ అయితే బుక్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీ మీకు ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందో పెన్షన్ కి సంబంధించి దానికి సంబంధించిన ఓటీపీ మీరు కనుక తెలియజేసినట్లయితే మీకు పలానా హాస్పిటల్లో పలానా తేదీన మీరు తప్పనిసరిగా మీరు ఈ యొక్క స్లాట్ కి అయితే అటెండ్ అనేది అవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క స్లాట్ అనేది వారైతే బుక్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మరలా సంబంధిత అధికారులు వారికి సంబంధించిన పెన్షన్ లాగిన్ అయిన తర్వాత ట్రాన్సాక్షన్స్ లో అలాగే డిజేబిలిటీ వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ information notice for disabled pension download అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సేమ్ అలాగే జిల్లా, మండలం, అలాగే సెక్రటేరియట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఆ యొక్క సచివాలయం పరిధిలో ఎన్ని అయితే ఉన్నాయో అన్ని మీద క్లిక్ చేసినట్లయితే ఆల్ మీద క్లిక్ చేసినట్లయితే ఆల్ వస్తాయి. లేకపోతే విజువల్ ఇంపాక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క కేటగిరీకి సంబంధించిన పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఆల్ అనేది క్లిక్ చేసిన తర్వాత చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఒక పెన్షన్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇందులో పెన్షన్ కి సంబంధించిన ఐడి, వారికి సంబంధించిన పేరు, డిజేబిలిటీ టైప్ అనేది వచ్చిన తర్వాత అన్ని ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ హాస్పిటల్లో వారికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలో కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ పీడిఎఫ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వారికి ఒక లెటర్ అనేది అయితే రావడం జరుగుతుంది. అంటే లెటర్ అంటే ఇది నోటీసు. ఈ నోటీసు ఎవరైతే పెన్షన్ దారులు ఉన్నారో ఆ యొక్క పెన్షన్ దారు యొక్క ఇంటి వద్దకే వెళ్ళి అందజేయడం జరుగుతుంది. ntr bharosa pension కి సంబంధించిన పథకము వికలాంగుల పెన్షన్ పునఃపరిశీలన గురించి అంటే ఈ యొక్క పై సూచించిన వారి ప్రకారం సర్టిఫికేట్ పునఃపరిశీలించిన చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కింది తెలిపిన హాస్పిటల్లో మీ యొక్క సదరం సర్టిఫికేట్ తో పాటు మీరు హాజరు కావాలని, అంటే మనకు ఏ హాస్పిటల్లో మీరు హాజరు అనేది అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా మీకు సంబంధించిన తేదీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్లో మీరు తప్పనిసరిగా వెళ్ళి చెకప్ అనేది చేపించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క చెకప్ అనేది చేపించుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రస్తుతం మీరు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఏదైతే సదరం సర్టిఫికేట్ అనేది పెట్టున్నారో ఆ యొక్క సదరం సర్టిఫికేట్ తో సహా మీరైతే అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు ఆ తేదీన ఆ సమయానికి మీరు కనుక వెళ్ళలేకపోయినా లేదా మీరు ఈ యొక్క వెరిఫికేషన్ కనుక వెళ్ళకపోయినట్లయితే పైన తెలిపిన తేదీన మీరు ఆ యొక్క హాస్పిటల్ కనుక సదరం సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి పరిశీలించుకొని ఎడల హాజరు అనేది కాకపోయినట్లయితే వికలాంగుల పెన్షన్ అనేది నిలుపుదల చేయుటకు తెలియజేయడం అనేది, అంటే మీరు ఈ యొక్క వెరిఫికేషన్ కనుక వెళ్ళకపోయినట్లయితే హాస్పిటల్ కి మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. మరలా మీకు ఎప్పుడైనా సరే ఈ యొక్క వెరిఫికేషన్ పెట్టుకోవాలని వారు కనుక రిక్వెస్ట్ పెట్టుకున్నట్లయితే ఆ సమయంలో మీకు వెరిఫికేషన్ కనుక చేపించుకున్నట్లయితే తిరిగి మీ యొక్క ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ మీకైతే తిరిగి మీకైతే అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది ఇచ్చున్నారో ఆ యొక్క నోటీసులు ఇచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీకు ఎక్కడైతే హాస్పిటల్ అనేది ఇచ్చుంటారో ఆ హాస్పిటల్కి వెళ్ళి తప్పనిసరిగా మీరు వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మరలా మీకు సంబంధించి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ లో ఏదైనా సరే తేడా కనుక ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. సోమవారం నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన లబ్ధిదారులందరికీ సంబంధించిన నోటీసులు అయితే జారీ చేయబోతున్నారు. ఇందులో మీకు ఏదైనా సరే తేడా కనుక ఉండి మీరు తప్పుడు ధృవపత్రాలతో ఈ యొక్క పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే మీకు అంత పర్సంటేజ్ ఈ యొక్క డిజేబిలిటీ అనేది లేకుండా ఉండి మీరు పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే మీ మీద కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు మీరు ఇప్పటివరకు పెన్షన్ ఎంతైతే పొందున్నారో ఆ యొక్క పెన్షన్ కూడా రికవరీ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటికే 15,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి కూడా చాలా మందికి ఈ యొక్క నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అంతమందికి ఈ యొక్క పారాలసిస్ పేషెంట్లు కావచ్చు, ఇతరత్ర వారికి అంత పర్సంటేజ్ అనేది లేకపోయినా ప్రస్తుతం బాగా ఉన్నా కూడా కొంతమందికి పెన్షన్ అనేది ప్రస్తుతం 15,000 పొందుతున్నారని ఆ యొక్క 15,000 రూపాయల పెన్షన్ అనేది తొలగించి వారికి ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్ వారికి అయితే అంటే ప్రస్తుతం 6,000 రూపాయల వరకు అయితే కేటాయించడం జరుగుతుంది. అంటే 15,000 రూపాయల పెన్షన్ నుంచి తగ్గించి 6,000 రూపాయల పెన్షన్ వారికి అయితే ప్రస్తుతం అయితే అందజేస్తున్నారు. అలాగే మనకు వచ్చే నెల అంటే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి లోపల ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే దాదాపుగా పూర్తి అనేది కావస్తుంది. కాబట్టి ఇందులో ఎవరికైతే తేడా అనేది ఉంటుందో అంటే వారికి సంబంధించి అర్హత అనేది లేకపోయినా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ప్రస్తుతం తొలగించి వారందరికీ సంబంధించి వచ్చే నెల నుంచి నార్మల్ పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. మనకు వచ్చే నెల చూసుకున్నట్లయితే ఇప్పటికే మనకు 63,77,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది ప్రతి నెల అయితే పంపిణీ చేస్తూ ఉండగా ఇందులో మనకు వచ్చే నెల దాదాపుగా చాలా వరకు ఈ యొక్క పెన్షన్ తగ్గేదానికి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి మీరు వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క నోటీస్ కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా వెరిఫికేషన్ అనేది 100% మీరైతే వెళ్ళండి. మీకు ఎలిజిబిలిటీ అనేది ఉన్నా లేకపోయినా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ కొనసాగించడం జరుగుతుంది. మీకు ఏదైనా సరే తేడా అనిపించినట్లయితే మరొకసారి మీరు రిక్వెస్ట్ పెట్టుకున్నా కూడా మీకు మరొకసారి వెరిఫికేషన్ చేయించుకునే దానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. వెళ్లకుండా మాత్రం ఎవరైతే ఉండొద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే కొత్తగా ఇంటికి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో గ్రామీణ ప్రాంతాలకు సపరేట్గా అలాగే పట్టణ ప్రాంతాలకు సపరేట్గా ఆన్లైన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని నేను మీకైతే తెలియజేశాను. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. చెక్ చేయకుండా మాత్రం ఎవరైతే ఉండొద్దు. అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నేను మీకు అన్ని రకాల లింకులు అయితే ఇచ్చాను. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి.